Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. నంద్యాల జిల్లా బనగానపల్లిలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. వైసీపీ మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి ముఖ్య అనుచరుడు అబ్దుల్ ఫయాజ్ కుటుంబం మీద బీసీ జనార్దన్ రెడ్డి అనుచరులు దాడికి దిగి వీరంగం సృష్టించడం వలన పోలీస్ స్టేషన్ వద్ద ఉద్రిక్తతగా మారింది.
ఇంతవరకు కానీ మీకే మా వ్యక్తిగత విషయాలు మీకేం సంబంధము?
మినిస్టర్ అంటే ఏం నాకు అర్థం కాలే.
వ్యక్తిగత విషయాలు నీకేం సంబంధం అయ్యా?
మినిస్టర్ అంటే ఏమి? చంపడమా, కొట్టడమా, తిట్టడమా?
నీకు సంబంధం లేదు కదా.
ఇదే మినిస్టర్ చేయాల్సిన పని?
సర్ది చెప్పడానికి పోతే ఆర్డర్లను అబ్యూజ్ చేయడం తిడతారు.
నేనేం చెప్తున్నానంటే ఇంకా పెళ్ళి ఉంది, పెళ్లి స్టేషన్లోనే చేద్దాం, సరిపోతుంది. ఎందుకు జరుగుతుంది స్టేషన్లో అంటే ఇటు జరిగిందని చెప్తాను. ఇస్తారంటే మేము గౌరవిస్తాము, అందరు గౌరవించుకుంటే వస్తున్నాము. ఇప్పుడు ఎవరైనా మేము చెప్పడం లేదే, ఈవెన్ వాళ్ళ మనుషులు కూడా ఏం చెప్పడం లేదు.
ఇంతకంటే దుర్మార్గుడు ఎవరైనా ఉంటాడా? జంతువులకు కూడా ఉన్న ప్రేమ లేదు. జంతువులు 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 నీకంటే జంతువులు మేలు, నీకంటే జంతువులు మేలు.
ముందరే ముందరే కొట్టినాడు, వీళ్ళు కూడా ఉన్నారు.
భయపడేది లేదు, అయిపోయింది. ఇంకా నా కొడుకు చేసుకోవాలంటే నువ్వు వైఎస్ఆర్ పార్టీలో వస్తే చేస్తా, లేకుంటే లేదు అని ముందే కండిషన్ పెడుతున్నా. ఒక మాట అడిగినానే వాడు కొత్తోడు, కెమెరామెన్ కొత్తోడు, ఏం తెలుసు వానికి? సీఎం అయితే మాకేమి, నాకు అర్థం కాలే.
మినిస్టర్ మినిస్టర్ గారు మినిస్టర్ గారు రేపు పెళ్లికి వస్తారంటే మా వాళ్ళకి చెప్పినాను, గౌరవిద్దామని చెప్పినాం. నువ్వేం చేసినావు ఇప్పుడు? నీ మనుషులు లోపల ఇంట్లో ఆడలు ఉంటే అంత పర్దానేషన్ ముస్లింలు, అంతా ముస్లింసే, పెళ్లి కూతురు వాళ్ళు కూడా ఉన్నారు, అందరూ ఉన్నారు. లేడీస్ వచ్చి లోపల కొడితే మా పైన ఎంత బ్యాడ్ ఇంప్రెషన్ ఉంటుంది. అందుకే నేను చెప్పేది ఏమంటే.
ఆడోళ్ళు భయపడిపోయి ఫోటోలు తీసుకున్నారు. ఇప్పుడు కూర్చొని గ్రూప్ ఫోటోలు తీసుకుంటున్నారు, ఇల్లు తీసుకున్నారు. ఆ టైంలో దూరి అంతా కొట్టి అందరినీ భయపడిపోయినారు. ఆడోళ్ళు అంతా పారిపోయినారు ఎక్కడెక్కడ. ఆ ఫోటో కెమెరాలు, కాస్ట్లీ కెమెరాలు పగలగొట్టి సిఐ గారు వచ్చి ఆయన కూడా ఆయన కూడా ఎట్టంటే మాట్లాడుతున్నారు, వినడం వల్ల మాట.
ఊళ్ళో అంతా వాళ్ళంతా దూరినారు, పది మంది దూరినారు. వీళ్ళు వచ్చి సేమ్ నాలుగు ముందర దూరుతారు, ఆయన ముందర కొడుతున్నారు.
అయ్యా స్వామి, ముందు నువ్వు కెమెరా చెక్ చేయి, దాంట్లో జనార్దన్ రెడ్డి ఇండ్లు ఉంటే నువ్వు ఏం చెప్తావో చెప్పు, లేకుంటే ఏం చెప్తావో చెప్పు సార్ అంటే అప్పుడు అంతా నిదానంగా తీసినాడు.
మీకు తెలియదా?
చూస్తే ఏం లేదు, నా ఇండ్లు తప్ప ఏం లేదు దాంట్లో. ఇప్పుడు ఏం చెప్తావు సార్ అంటే బుర్ర బండి స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతున్నాడు ఆయన.
తిట్టి తిట్టి తిట్ట తిట్టి తిట్టకుండా అందరిని చేసి నీకు తెలియదా ముందు చెప్పకూడదాను.
నీకు తెలియదా అంటాడు. డ్రోన్ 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 నుంచి వస్తాయి
వాళ్ళ ఇంటి పైన పోయిన ఇంటి దగ్గర పోనే పోలేదు. నా ఇంట్లో మధ్యలో పెద్ద వాగు ఉంది, రౌండ్ నా ఇంటి రౌండ్ తిప్పుకునే వాడు. అది మేము కూడా చెప్పలే పిల్లోనికి. ఏమంటే ఇంటిని తీయాలి కదా అని తీసినాడు.
వాళ్ళు పెళ్ళైనాక
పెళ్ళి అయిన తర్వాత ఇంటి ఫోటో తీయాలి కదా రౌండ్ గానీ తీసినాడు. నీ ఇల్లు తీసి నేను ఏం చేస్తాను? నీ ఫోటోలు నేను నాకు అర్థం కాలే అసలు. నీ ఫోటోలతో నాకేం పని? ఇంత దౌర్జన్యమైన పొద్దున పొద్దున
అంటే ఎంతో కార్యకర్తలు వచ్చినా.
కొంచెము మిస్టేక్ ఉంది. ఒకవేళ జరిగింది అనుకోండి, పిలిపించి స్టేషన్ గారు చెప్పింటే అయిపోయాడు.
ఏమో చూడన్నా ఇది దౌర్జన్యము. రౌండ్ తిరిగిందంట కెమెరా, వాళ్ళ ఇల్లు తీసినామంట. సిఐ వచ్చి ఓపెన్ చేసినాడు కెమెరా. మా ఇల్లు తప్ప ఏం లేదు. గచ్చుగా వెళ్ళిపోతున్నారు దాన్ని బట్టి ఒకరి దగ్గర ఒకరు ఒకరు ఊరుకుతున్నారు. కొట్టి కొట్టి అంత గడబడి చేసి ఇల్లంతా గడబడి చేసి ఏం కొడుతుంటే పది మంది దూరి ఇంట్లో కొడుతున్నారు, ఆడోళ్ళు ఉన్నారు, అంతా మేము లేము, మొగులం లేము. అప్పుడే నేను లోపల.